నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కావాలన్నా, ప్రత్యేక హోదా రావాలన్నా, రాజధాని నిర్మాణం జరగాలన్నా ఇండియా కూటమితోనే సాధ్యం. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ భాగస్వామ్య పార్టీల అభ్యర్థులను గెలిపించాలని కోరిన రాజ్యాంగ హక్కుల పరిరక్షణ వేదిక కన్వీనర్, మాజీ ఎంపీ, మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు. రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ పేదల కళ్ళల్లో ఆనంద భాష్పాలు చూడడమే లక్ష్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన. జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలను గుర్తించి తిరిగి వైసీపీని గెలిపించాలన్న కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్. కాకినాడ రూరల్ గొర్రెపూడి మాజీ ఎంపీటీసీ కటకం విశ్వేశ్వరరావు ఆధ్వర్యంలో సుమారు 50 మంది వైఎస్ఆర్సీపీ నుండి జనసేన పార్టీలో చేరిక. జనసేన పార్టీ కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించిన కాకినాడ రూరల్ కూటమి అభ్యర్థి పంతం నానాజీ. ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ పేదల కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూడటమే లక్ష్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన సాగిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ అన్నారు. కిర్లంపూడి మండలం వీరవరంలో వైసీపీ జగ్గంపేట అసెంబ్లీ అభ్యర్థి తోట నరసింహం స్వగృహంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో సునీల్ పాల్గొని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికలకు కేవలం 8 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉన్నందున కార్యకర్తలు కష్టపడి గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. గడిచిన 5 ఏళ్లలో సీఎం జగన్ అందించిన సంక్షేమాన్ని గుర్తించి ఎమ్మెల్యేగా నరసింహంను, ఎంపీగా తనను గెలిపించాలని సునీల్ కోరారు. నరసింహం మాట్లాడుతూ మెట్ట ప్రాంతానికి పుష్కరను తీసుకువచ్చిన వ్యక్తి వైఎస్ఆర్ అని, వైఎస్ఆర్ బ్రతికి ఉంటే ప్రాజెక్ట్ పూర్తయ్యేదని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, నియోజకవర్గంలో ఉన్న సగరులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చారు రండి. ఈ 15 గ్రామాల్లో ఈరోజు మీరు ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన కార్యక్రమం ఉంది. ప్రధానంగా మనం మీటింగ్ పెట్టింది మన డిమాండ్స్
జరిగింది. రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా మనం నియమించారు రాష్ట్రంలో.
మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి శ్రీ చలమలశెట్టి సునీల్ గారు మనకి ముఖ్య అతిథిగా ఈ సమావేశానికి రావడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాము. ఈ యొక్క కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా చేసినటువంటి మన కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి పరిశీలకులుగా ఉన్నటువంటి సోదరుడు శ్రీ తులసిరామ్ గారికి, మరి వైఎస్ఆర్ పార్టీలో ఎన్నో సంవత్సరాలుగా పార్టీ సేవ చేస్తున్నటువంటి వ్యక్తి శ్రీ తులసిరామ్ గారు. పదవి ఉన్నా లేకపోయినా పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసేటువంటి వ్యక్తి శ్రీ తులసిరామ్ గారు. అలాగే మన సగర కులానికి సంబంధించినటువంటి అధ్యక్షులు, పెద్దలు, సోదరులు మరి నక్క కిషోర్ గారు, ఈయన మా కాకినాడ మా ఇంటి పక్కన ఉంటారు. అలాగే మరి కార్యక్రమానికి వేదిక ఉన్నటువంటి మన మంజువారిపాలెం గ్రామ సర్పంచ్ సోదరులు శ్రీ వీర్రాజు గారికి, మరి ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి మా మాజీ రామవరం ఎంపీటీ సభ్యులు నక్క గుర్రం మహాలక్ష్మి ఎంపీటీ సభ్యులు, యువకుడు సోదరులు, నాకు అత్యంత ఆప్తులు శ్రీ మరి నానికి, అలాగే వేదిక ఉన్నటువంటి మన జగ్గంపేట మండల ఉపాధ్యక్షులు. కానీ ఇక్కడ మీటింగ్ పెడతాం, మీరు రండి, మాకు సహకరించమని మేము అనుకున్నారు. కానీ మీరే ఒక మంచి మనసుతో మరి మొన్న అబ్బు కానీ, లేకపోతే వీర్రాజు కానీ, నాని కానీ, దానికి సంబంధించిన పెద్దలందరూ కూడా, సీని కానీ వీళ్ళందరూ వచ్చి మా సగరులందరూ వస్తున్నారు సార్, ఏదో టైం ఇవ్వాలంటే శనివారం అనుకుని ఈరోజు ఉదయం రావడం జరిగింది. అదే కిషోర్ గారు, ఆయన అందరూ అందరూ వస్తారు. కిషోర్ గారు వీళ్ళందరూ కలిపి మరి ఇక్కడ రావాలనుకుని చెప్పారు. ఈరోజు వచ్చారు అందరూ కూడా చాలా భారీ స్థాయిలో. ఇంకా కొంతమంది కొన్ని గ్రామాల్లో రాజపూడి కానీ ఇతర గ్రామాల్లో కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారని ఇందాక అబ్బు గారు చెప్పారు. ఏదైనా మరి ఈరోజు సగరులు అంటే మరి ఒక పేరు ఉన్నటువంటిది, మరి ముఖ్యంగా కట్టుబాటుకి నిదర్శనం ఈ సగరులే. అంటే చాలా కులాలు ఉంటాయి, నా కట్టుబాటు నాకు చెప్పుకుంటారు కానీ కట్టుబాట్లు ఉండవు నాకు తెలుసు. చాలా కులాలు ఉదయం కాపులే ఉన్నారు, కట్టుబాటు ఉంటుందా? ఉంటే వాటికి ఇంకో రకంగా ఉండదు.
మీ అవసరాలను తీర్చే విధంగా కూడా మేమిద్దరం ఉంటామని చెప్పి కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ఇంత గొప్ప ఆలోచనతో పరిపాలన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలతో ఇక్కడ పుట్టి పెరిగిన వాడిగా ఈ ప్రాంతం మీద ఉన్న ప్రేమ అమ్మకారంతో నేను కూడా ఒక మేనిఫెస్టో రూపొందించడం జరిగిందమ్మా. ఈ మేనిఫెస్టో ప్రధానంగా 4 అంశాలు ఉన్నాయి. మొట్టమొదటిది, ఈ పార్లమెంట్ లో ఉన్న 400 గ్రామాలని దత్తత తీసుకుని గ్రామానికి కోటి రూపాయల నిధులతో రాబోయే 5 సంవత్సరాల్లో 400 కోట్లతో అభివృద్ధి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ముఖ్య ఉద్దేశం మన గ్రామాలన్నింటినీ మరింత అభివృద్ధి చేయాలనే ఆలోచన. అలాగే రెండవది ముఖ్యమైనది, ఈ కాకినాడ పార్లమెంటు పరిధిలో చాలా మంది యువత యువకులు ఉద్యోగ అవకాశాల కోసం, ఉపాధి కోసం చూస్తున్న పరిస్థితుల్ని తెలుసుకుని, ముఖ్యంగా రేపు ఎలక్షన్ అయిన తర్వాత కాకినాడ కేంద్రంగా కాకినాడ పార్లమెంటు పరిధిలో ఒక భారీ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసి, అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి, దాని ద్వారా ప్రతి సంవత్సరం 5,000 నుంచి 6,000 మందికి పిల్లలు యువత యువకులకు ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళందరినీ కూడా ఉద్యోగాల్లో పెట్టే బాధ్యత కూడా నేనే తీసుకుంటా అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అలాగే మన కాకినాడ పార్లమెంట్ పరిధంతా కూడా పారిశ్రామికంగా చాలా అనువైన ప్రాంతం. ఎందుకంటే మనకి పోర్టులు ఉన్నాయి, సీషోర్ ఉందా, అలాగే మెట్ట ప్రాంతం అంటే హైవే, రైల్వేస్, అలాగే ఎయిర్పోర్ట్స్ కూడా ఉన్నాయి. ఈ ప్రాంతాన్నంతా గత 10 ఏళ్ళుగా కూడా మేము చేస్తున్న కృషి వల్ల రాబోయే 5 సంవత్సరాల్లో ఇదే ప్రాంతంలో 30,000 నుంచి 40,000 కోట్ల పెట్టుబడి తీసుకొచ్చి ఇక్కడ అంతా కూడా పారిశ్రామికంగా పరిశ్రమలు తీసుకొస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియదు. దీనివల్ల ఇక్కడ ఎంతో మందికి ఇక్కడ ఉన్న యువత యువకులు పిల్లలకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదే కాకుండా వాళ్ళు ఇచ్చే సిఎస్ఆర్ నిధులతో ఇక్కడ ఉన్న గ్రామాలని, పట్టణాలను కూడా మనం అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నానమ్మా.